Dayanand sir పుట్టినరోజుని పురస్కరించుకొని మన అంబేద్కర్ నగర్ వాసి అయినటువంటి ఉబ్బన రాంబాబు గారు మన పేద మహిళలకు
పుట్టినరోజు సందర్భంగా మీ అందరి మధ్యలో కేకులు కట్ చేయడం చాలా సంతోషంగా ఉందమ్మా. మీ అందరికీ ఇంతసేపు కూర్చొని నిరీక్షించి మా కోసం టైం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ ఆరోగ్యం ఇంకింకా బాగుండాలి అని కోరుకుంటూ సార్కి ఎప్పుడైనా సరే మీ దీవెనలు నిరంతరం ఇస్తూ ఏ అవసరం వచ్చినా కూడా సార్ తోటి కూడా సార్ మీకోసమే ఉన్నారు. అందుకోసమని ఏ ప్రభుత్వ పథకాలు మీకు అందవలసినవి ఉన్నాయో అవన్నీ సక్రమంగా అందేటట్టు చూడటమే సార్ బాధ్యత. అవన్నీ మీకు అందిస్తాం తప్పనిసరిగా. అలాగే సార్కి మీ నిండు మనసుతోటి నిండు నూరేళ్ళు జీవించాలని ఆశీర్వదిస్తూ ఎప్పుడు సార్ వెంట ఉంటూ రాబో అంబేద్కర్ నగర్ని ఇంకొంచెం అభివృద్ధి చెందించుకుందాం మన అందరం కలిసి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇటు చూడు, అటు ఉండాలి. ఇటు చూడమ్మా, ఇటు ఒక్క నిమిషం, ఇటు మళ్ళమ్మా, మాకెళ్ళి చూడు, ఇటు ఇటు చూడమ్మా. ఓకే.
యనమల శిరోమణి, కొత్తపల్లి మార్తమ్మ, ఉబ్బన.
ఫోన్ మాట్లాడుతున్నాను, ఫోన్ మాట్లాడు.
ఉబ్బన పుల్లమ్మ రమ్మ. కోట మరియమ్మ రమ్మ. వాడపల్లి విజయ, వాడపల్లి విజయ.
నమస్తే, మనం khammam జిల్లా kalluru లో ఉన్నాం. ఈరోజు మట్టా దయానంద్ గారు, రాష్ట్ర congress నాయకులు మట్టా దయానంద్ గారు జన్మదినం పురస్కరించుకొని kalluru Ambedkar నగర్లో ఇక్కడ చీరల పంపిణీ, వృద్ధులకి చీరల శారీస్ పంపిణీ జరిగింది. సో ఇక్కడ మనం మాట్లాడదాం ఒకసారి యువ నాయకుడు ఉబ్బన రాంబాబు గారు. చెప్పండి.
నా పేరు ఉబ్బన రాంబాబు, అంబేద్కర్ నగర్, కారుణ్యమూర్తి రెడీమేడ్. ఈరోజు మట్టా దయానంద్ గారి యొక్క పుట్టినరోజు మహోత్సవాన్ని ఘనంగా జరపాలనే ఉద్దేశంతో బాగా నిరుపేదలు ఎవరైతే అసలు వాళ్ళు ఏమి చేసుకోలేని పరిస్థితి ఉన్నారో వారందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఒకసారికి బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళెవరూ కూడా వారి యొక్క పనులు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వృద్ధులు, అందుకోసం వారికి పుట్టినరోజు దయానంద్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి బట్టల చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి వాళ్ళు కూడా చాలా సహాయంగా సహకరించారు. దీంతో పాటు చంద్రరావు గారు కూడా తన వంతు సహాయంగా చీరల పంపిణీ ఇవ్వడం జరిగింది. వారు హైదరాబాద్లో ఉన్నా కానీ దయానంద్ గారి యొక్క పుట్టినరోజుని జ్ఞాపకం చేసుకుంటూ నా వంతు సహాయంగా నేను కూడా సగం ఇస్తాను చీరలు అని చెప్పేసి చీరలు ఇచ్చారు. వారు కూడా దయానంద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపమని తెలియజేశారు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా దయానంద్ గారి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బాబు గారు బీదలకు, లేని వాళ్ళకు, బీదలకు చీరలు పంచిండు. దయానందం గారు పుట్టినరోజుకి ఆ సందర్భంగా మా రాంబాబు అందరికీ బీదలకు చీరలు పంచిండు. చంద్రరావు గారు అందరూ తరఫున ఈ శుభాకాంక్షలు.
ఈ రోజున జనవరి 3 మట్టా దయానంద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున kalluru మొత్తం పండగ వాతావరణంతో నిండిపోయి ఉంది. అదేవిధంగా ఈ రోజున kalluru కాలేజీలో, హై స్కూల్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని మట్టా దయానంద్ గారి పేరు మీద బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున మళ్ళీ అంబేద్కర్ నగర్ ఏరియాలో అంబేద్కర్ సెంటర్ బొమ్మ వద్ద రాంబాబు గారు చీరల పంపిణీ కార్యక్రమంలో ముసలి వాళ్ళకి, కొంచెం వృద్ధులకి వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈ రోజున దయానంద్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా ఇష్టం వచ్చినట్టు శాలువాలకి వాటికి ఖర్చు పెట్టకుండా మేడం గారు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలని మన ఎమ్మెల్యే mattaragamayee దయానంద్ గారు మనకి సూచనలు ఇవ్వడంతో.